4వ కీర్తన 2వ వచనం చదువుదాం. బైబిల్ ఉన్న వాళ్ళు.
నరులారా, ఎంతకాలము నా గౌరవమును,
నరులారా, నరులారా, ఎంతకాలమన్నా గౌరవాన్ని అవమానపరుస్తావు?
ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు?
నువ్వు ఎంతకాలమని వ్యర్థమైన దాన్ని నువ్వు ప్రేమిస్తావు?
ఎంతకాలం అబద్ధమైన వాటిని వెదకెదరు?
నువ్వు ఎంతకాలమని అబద్ధమైన వాటిని వెతుకుతావు? దేవుడు అడుగుతున్నాడు, నా బిడ్డలరా, నా కుమార్తెలరా, నా గౌరవాన్ని ఎంతవరకు నువ్వు అవమానంగా మార్చుకుంటావు? ఎంతవరకు నువ్వు వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తావు? కుక్క వ్యర్థమైనది కనుక దాన్ని ప్రేమిస్తున్నావే, పిల్లులు వ్యర్థమైన దాన్ని ప్రేమిస్తున్నావే, ఇవన్నీ భూమి మీద నేను పుట్టించిన దానిని నువ్వు ప్రేమించకుండగా వ్యర్థమైన దానిని, అనవసరమైన దానిని, నీకు ప్రయోజకరమైన దాని కాదు, నీకు హానికరమైన దానిని. దేవుని బిడ్డలరా, తాగి బీరుని ప్రేమించి, బీరుని తాగి కిడ్నీలు పాడు చేసుకొని, బీరు తాగి గుండెని అటాక్ తెచ్చుకొని, ఈరుగలు పోగొట్టు కొట్టుకొని, ఎంతమంది లోకంలో పాడు చేసుకునే వాళ్ళు వ్యర్థమైన దాన్ని ప్రేమించి. దేవుని బిడ్డ, దేవుని కుమారుడా, వ్యర్థమైన దానిని ప్రేమించవద్దు, నీకు ప్రయోజకరమైన దాన్ని ప్రేమించు. నేను నిన్ను పుట్టించాన్ని, పెంచి పెద్దగా చేశాను. రేపు ఈ లోకం విడిస్తే కూడా పరలోకం ఇచ్చేది నేనే గనుక నా విలువ నువ్వు తెలుసుకుని నన్ను ప్రేమిస్తే నేను నిన్ను దీవిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అందుకొరకే బైబిల్లో యోబు గ్రంథం 31వ అధ్యాయం 26వ వచనంలో కొంతమంది చందమామను ప్రేమిస్తారు, కొంతమంది సూర్యుని ప్రేమిస్తారు, కొంతమంది నక్షత్రాలు ప్రేమిస్తారంట. దేవుని దృష్టికి వాళ్ళు వేషధారులు అంటాడు దేవుడు, వాళ్ళు అవిశ్వాసులు, వాళ్ళు పిరికి వాళ్ళు అంటాడు దేవుడు. యోబుతో దేవుడు ఏమని, యోబు గ్రంథం 31వ అధ్యాయము 26వ వచనంలో దేవుడు ఏమంటాడు?
సూర్యుడు ప్రకాశించినప్పుడే
సూర్యుడు ప్రకాశించినప్పుడు సౌందర్యంగా ఉంటాడు, అతనే గాని చంద్రుడు ప్రకాశించినప్పుడు అందంగా ఉంటాడు, కానీ అతనినే గాని అతనినే చూసి
నేను అతనినే గాని, చంద్రుడు మిక్కిలి కాంతి కలిగి అతనినే గాని చూచి నా హృదయం రహస్యముగా ప్రేరేపి
నా హృదయములో రహస్యంగా ప్రేరేపించబడి వారి తట్టి చూసి నా నోరు ముద్దు పెట్టుకున్న ఎడల పరమందున్న దృష్టికి నేను వేషధారిని.
వారి తట్టి చూచి నా నోరు ముద్దు పెట్టిన యెడలను పరమునున్న దేవుని దృష్టి నేను వేషధారినైదు.
గట్టిగా చెప్పండి అందరు, గట్టిగా చెప్పండి అమ్మా. ఒక్కని కాదు, భూమిని పరిపాలించే, ప్రపంచాన్ని పరిపాలించే చంద్రుడు, ప్రపంచాన్ని పరిపాలించే సూర్యుడు, అది ఉదయించినప్పుడు అందంగానే ఉంటాయి. నువ్వు ఒకవేళ దేవుని కాదని సందమామ బాగుందని ముద్దు పెట్టుకున్నా, లేదా సూర్యుడు బాగుందని ముద్దు పెట్టుకున్నా, పరమందు దేవుని దృష్టికి నువ్వు వేషధారివైతావని బైబిల్ చెబుతుంది. ఏబో, నేను సృష్టించాను సూర్యుడిని, నేను సృష్టించాను చందమామని, ప్రపంచాన్ని కలగచేసిన వాడిని నేను, ఇదిగో ఈ ప్రపంచాన్ని వెలిగించిన వాడిని నేను, నేను సృష్టికర్తని. సృష్టిని ప్రేమించవద్దు, సృష్టికర్తని ప్రేమించు. హల్లెలూయా, హల్లెలూయా. భూమిని సృష్టించినది నేనే, నక్షత్రాన్ని సృష్టించినది నేనే, సూర్యచంద్ర నక్షత్రాన్ని సృష్టించినది నేనే, ఆకాశం సృష్టించినది నేనే, ప్రపంచంలో ఏదైనా సృష్టించినది నేనే. సృష్టి అంత అందంగా ఉంది కదా, నేను సృష్టించిన వాడిని ఎంత అందంగా ఉంటానో, ఎంత సౌందర్యంగా ఉంటానో, ఎలాగ ఉంటానో నువ్వు తెలుసుకొని నన్ను నువ్వు ముద్దు పెట్టుకొని, నన్ను నువ్వు కౌగిలించుకొని, నన్ను నువ్వు ప్రేమిస్తే నేను నిన్ను దీవిస్తాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమైన సహోదరులారా, ఈ రాత్రి ఒకవేళ చందమామ ముద్దు పెట్టుకున్నారా? చాలా మంది ఒక పాట పాడతారు దాన్ని, చందమామ రాయే. చెప్పండి, బాగా తెలుసులే మీకు. చిన్న చిన్న పిల్లలు రాత్రిపూట చందమామ వచ్చినప్పుడు ఆడించుకుంటా ఆడించుకుంటా అట్లా ఏసక చేయక, బైబిల్లో లేదు. చందమామను ముద్దు పెట్టుకోకాకు, చందమామ రాయరా ముద్దు రాయ ముద్దు పెట్టని చాలా మంది ముద్దు పెట్టుకోకూడదు చందమామని. సూర్యుని ముద్దు సూర్యుడు ఉదయించేటప్పుడు కానీ అస్తమిస్తున్నప్పుడు కానీ అందంగా ఎర్రగా చాలా ఆ వెనక బ్యాక్గ్రౌండ్ కానీ చాలా అందంగా ఉంటాయి. అప్పుడు కూడా దాన్ని నువ్వు ముద్దు పెట్టుకోకూడదు. ఒకవేళ దేవుని వాక్యం ఇంతవరకు తేవకపోతే నువ్వు పెట్టుకున్నావు, ఎక్కి మీద నువ్వు పెట్టుకోవద్దు. యేసయ్యా, ఈ చందమామని ఎంత అందంగా చేసావునైనా నీకు మాత్రమే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ప్రభా, సూర్యుని ఇంత అందంగా చేసావయ్యా, నీ నామానికి మాత్రమే మహిమ కలుగునుగాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి హల్లెలూయా. నువ్వు ఏదైనా ప్రపంచంలో ఏదైనా కలగని దేవునికి స్తుతి కలుగునుగాక, దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రభా, నా కుమార్తె ఎంత అందంగా నాకు ఇచ్చావు దేవా, నీకే వందనములు స్తోత్రములు స్తుతి కలుగునుగాక. నా కుమారుని ఇంత అందంగా ఇచ్చావు నైనా, నీకే కృతజ్ఞత స్తుతులు కలుగునుగాక. నా భర్తని ఇంత అందంగా ఇచ్చావు నైనా, నీకే కృతజ్ఞత స్తుతులు కలుగునుగాక. ఏది ప్రకృతిలో ఏది ప్రపంచంలో కలిగినా దేవుడు లేకుండా కలగలేదు గనక, దేవుడు ఉంటేనే కలిగింది గనక దేవుణ్ణే నువ్వు మహిమపరచాలి. చప్పట్లు కొడదా గట్టిగా అందరం, గట్టిగా చప్పట్లు కొడదాం అందరం. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ముఖ్యమంత్రి మహించాడు, ముఖ్యమంత్రి అందమైన వాడు కాదు, ముఖ్యమంత్రిని సృష్టించిన వాడు అందమైన వాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరైనా సరే ఆటగాళ్ళని కానీ, పాటగాళ్ళని కానీ, పండితులు కానీ, మేధావులు కానీ, అందగాళ్ళని కానీ, లేకపోతే ప్రపంచ పరిపాలించిన చక్రవర్తులు కానీ, అధిపతులు కానీ, ఎవరినైనా సరే దేవుని లేకుండా నువ్వు ప్రేమించకూడదు, దేవుని ప్రేమించాలి. ఇవన్నీ కలగజేసినది నీవేనైనా నిన్ను ప్రేమిస్తున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే నువ్వు చేసావనుకో, నీవు ఎక్కువ రోజులు బతకగలుగుతావు, అధిక బలముతో ఉంటావు, తేజస్సుతో నువ్వు ప్రకాశిస్తావు. నీకు దేవుడు 1000 తరముల వరకు నిన్ను దేవుడు కరుణిస్తాడు. అందుకని బైబిల్లో యిర్మీయా గ్రంథం, బైబిల్ ఉన్న వాళ్ళు యిర్మీయా గ్రంథం 8వ అధ్యాయము 1వ వచనం చదువుదాం. బైబిల్.
యెహోవా వాక్కు ఆ కాలమున శత్రువులు యూదారాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను,
యెహోవా వాక్కు ఆ కాలమున శత్రువులు యూదారాజుల ఎముకలను, అధిపతుల ఎముకలను, బాగినమ్మ యూదారాజుల ఎముకలు, అధిపతుల ఎముకలను, యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను సమాధుల నుంచి ఎలుపలకు తీసి వాళ్ళని ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు.
యాజకుల ఎముకలను, ప్రవక్తల ఎముకలను, యెరూషలేము నివాసుల ఎముకలను, సమాధులలో నుండి వెలుపలికి తీసి, వారు ప్రేమించుచు, పూజించుచు, అనుసరించుచు, విచారణ చేయుచు.
అమ్మా ఇట చూడాలి తల్లి, ఇలాగ సిగ్గు శర్మం ఉందే చూడదమ్మా, ఇలాగ సిగ్గు శర్మము లేదు. అప్పుడు కాలంలో ఉన్న దైవ సేవకులు చచ్చిపోతే, ప్రవక్తలు చచ్చిపోతే, లేకపోతే అధిపతులు చచ్చిపోతే, రాజులు చచ్చిపోతే, ఒకప్పుడు మా దేశాన్ని పరిపాలించిన వాళ్ళు, మా రాష్ట్రాన్ని పరిపాలించిన వాళ్ళు, వాళ్ళు చచ్చిపోయినారని చెప్పి సమాధుల నుండి తోగి ఎముకలను తీసుకొచ్చి, ఓ ఎముకలారా, అధిపతులారా అని సచ్చిన పీనుగ ఎముకలు తీసుకొచ్చి దాన్ని పూజించి, దానిలో ప్రేమించి, దానికి విచారణ చేసి వాటిని స్తుతిస్తూ ఉన్నారంట. ప్రేమైన సహోదరులారా, వీళ్ళు మనుషుల, వీళ్ళు పసరాల? చచ్చిపోయిన వాని బైబిల్లో ఏముంటుందంటే, చచ్చిపోయిన వాడు తిరిగి రాడు, చచ్చిపోయిన వాని గురించి ఏడవద్దు అంటాడు దేవుడు. హల్లెలూయా. వీళ్ళకి జ్ఞానం ఉందా? వీళ్ళు మూర్ఖంగా ప్రవర్తిస్తున్నారు. వీళ్ళకి విశేష జ్ఞానం ఉందో లేదు. చచ్చిపోయిన అధిపతుల ఎముకలను, చచ్చిపోయిన రాజుల ఎముకలను, చచ్చిపోయిన దైవ సేవకుల ఎముకలను ఊరి బయటలకు సమాధులకు పోయి ఎముకలు తీసుకొచ్చుకొని ఆ ఇంటికాడ పరుచుకొని అందరూ విచారణ చేస్తూ ఉన్నారంట. అయ్యా అధిపతి, ఒకప్పుడు మంచిగా ఏలేవు కదా రాజా, ఒకప్పుడు మమ్మల్ని బాగా వాక్యం చెప్పావు కదా దైవ సేవకుడా, ఓ అని పూజిస్తూ ఆ ఎముకల్ని ప్రేమిస్తూ ఆ ఎముకల్ని ఓ విచారం చేస్తూ ఉన్నారంట. దేవుడు ఏమన్నా తెలుసా? వీళ్ళు మనుషుల పసరాల పసిపాయల యిర్మీయా, ఏ ఏ జ్ఞానములు ఉండరు వీళ్ళు. నీ సృష్టికర్త అయిన దేవుని మరిచిపోయి ఈ ఏ విశేషంలో ఉన్నారు? సచ్చిన పీనుగును ప్రేమిస్తున్నారే, సచ్చిన ఎముకలను ప్రేమిస్తున్నారే, జీవము గల దేవుని ప్రేమిస్తులేరని దేవుడు చాలా బాధపడినట్టుగా బైబిల్లో ఉన్నది. దేవుని బిడ్డలారా, నీ తల్లి చనిపోయింది అయిపోయి, ప్రభు నా తల్లిని పరలోక రాజ్యానికి నీ ఆత్మని చేర్చుకొని ఆయన అడగాల. కానీ పోయి పూజలు చేసి, నమస్కారం చేసి, సాగిల పడి సంస్కారం చేసి ఇలాగ పూజిస్తే చదువుకుంటూ వస్తాం. ఏం జరిగిందో అక్కడ కింద మనం చదువుకుంటూ వస్తాం.
విచారణ చేయుచు నమస్కరించుచు
నమస్కారం చేసి విచారణ చేస్తూ
వచ్చిన సూర్యచంద్ర నక్షత్రముల ఎదుట వాటిని పరిచెదరు. అవి కూర్చబడకయు పాతిపెట్టబడకయు భూమి మీద పెంట వలె పడియుండును.
అవి కూర్చోబడలేదు, అవి పాత పెట్టబడలేదు, అవి భూమి మీద పెంచవలె పడి ఉన్నవి.
అప్పుడు నేను తోలివేసిన స్థలములన్నిటిలో మిగిలి ఉన్న ఈ చెడ్డ వంశములో శేషించిన వారందరూ
ఈ చెడ్డ వంశములలో ఈ హేషించిన వారందరూ జీవముకు ప్రతిగా వాళ్ళు మరణాన్ని కోరుకుంటున్నారు.
జీవమునకు ప్రతిగా మరణమును కోరుదురు. సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇదే.
సైన్యులకు అధిపతి అయిన యెహోవా సెలవిస్తున్నాడు. దేవుని బిడ్డలారా, వీళ్ళని బతకనివ్వను. ఇలాంటి పీడిగలు ప్రేమించే వాళ్ళను, ఎముకలు ప్రేమించే వాళ్ళను, ఈ భూమిని ప్రేమించే వాళ్ళను, ఆకాశాన్ని ప్రేమించే వాళ్ళను, నక్షత్రాలు ప్రేమించే వాళ్ళను నేను చంపేస్తాను, బతకనేను జెర్మియా. వీళ్ళు పసిపాయలు, వీళ్ళు అజ్ఞానులు, నా విలువ తెలుసుకోలేకపోతున్నారు. వీటిని పూజిస్తూ వీటిని ప్రేమిస్తూ ఉన్నారు. దేవుడు వాళ్ళని పసిపాయలు, వాళ్ళని చంపేస్తానని దేవుడు చెప్పాడు. దేవుని బిడ్డలరా, నువ్వు గుట్టలను ప్రేమిస్తున్నావా? చచ్చిపోయిన పిల్లల్ని ప్రేమిస్తున్నావా? చచ్చిపోయిన ఎముకలను ప్రేమిస్తున్నావా? చచ్చిపోయిన గుడ్డలు ప్రేమిస్తున్నావా? పుట్టించిన దేవుడు, కన్న దేవుడు, పెంచిన దేవుడు నీకున్నాడని తెలుసుకోకుండా నువ్వు లోకంలో తిరుగుతూ ఇలాగా బలహీన పడితే దేవుడు సహించే దేవుడు కాదు. వాళ్ళు మరణిస్తారని బైబిల్ చెప్తుంది. వాళ్ళు పసిపాయలు అంటున్నాడు దేవుడు. ఒకవేళ ఇంతవరకు నువ్వు ప్రేమించింటే, దేవా నా తల్లి, నా తండ్రి, నా అన్నదమ్ములు, నా అక్కచెల్లెలు అందరూ చనిపోయారు ప్రభా, నువ్వు బ్రతుకున్నప్పుడే ప్రార్థన చేశాను, వాళ్ళు బ్రతుకున్నప్పుడు నీ ఆత్మను చేర్చుకొని ప్రార్థన చేశాను. ఆ ఎముకలు, ఆ శరీరాలు, ఆ సమాధి గురించి నాకు అవసరం లేదయ్యా, నేను నిన్ను స్తుతిస్తానని చెప్పాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా మేము సజీవ లెక్కలున్నాం, నిన్ను స్తుతిస్తామయ్యా అని చెప్పాలి. ఈ సబ్జెక్టులు నాకు ఒకరు ఫోన్ చేసి, అన్నయ్య సమాధుల పండుగ చేస్తున్నారన్నయ్య, ఈ ఏం విషయం చెప్పాలంటే ఈ విషయం చెప్పే నేను సమాధుల పండుగ చేయాలని ఎక్కడ లేదు. దేవుని బిడ్డలరా, ఏదైనా జ్ఞాపకం చేసుకున్నామని ఉంది కానీ పూజించాలి, టెంకాయ కొట్టాలి, దానికి పచ్చాలు పెట్టాలి, ఇవన్నీ పెట్టాలని ఎక్కడ లేదు. వీళ్ళు పశుపాయులు, వీళ్ళు అవిశ్వాసులు, ఇటువంటి వాళ్ళని సహించలేరు. ప్రేమైన సహోదరి సహోదరులరా, ఈ రాత్రి దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇంతవరకు అటువంటి బలహీనత నీలో ఉంటే నువ్వు ఒప్పుకొని పశ్చాత్తాపడి విడిచిపెట్టు. యేసయ్యని అన్నిటిని కలగ చేసిన వాడు, ఆయనను మాత్రమే ఘనపరచు. చప్పట్లు కొడదాం గట్టిగా అందరం. ఒక వాక్యం చదువుదాం. మొదటి యోహాను రాసిన పత్రిక.